Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈ రోజు మీ అందరితో కూడా another day in my life అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు నేనైతే హాస్పిటల్ చెకప్కి వెళ్తున్నాను. ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ వచ్చింది కాబట్టి మనకి ఫైవ్ ఫిఫ్త్ మంత్ చెకప్ కోసం ఈరోజు అయితే నేను హాస్పిటల్ విజిట్ చేయబోతున్నాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇదే డేట్ రోజు, అంటే ఈరోజు డేట్ వచ్చేసి మే థర్టీ అనమాట. మే థర్టీయత్ నేను సారీ ఏప్రిల్ థర్టీయత్ నేనైతే హాస్పిటల్ చెకప్కి వెళ్ళాను. అప్పుడు ఎన్టీ స్కాన్ అన్నీ కూడా జరిగాయి అనమాట. సో ఈరోజు మళ్ళీ సేమ్ డేట్ రోజు నాకు రమ్మన్నారు, హాస్పిటల్లో చెక్ లైక్ విజిట్ చేయమన్నారు. సో ఈరోజు అయితే మనం వెళ్ నేనైతే వెళ్ళబోతున్నాను. మనం మనం అలవాటు అయిపోయింది నాకు ఎక్కువ. సో నేనైతే ఈరోజు వెళ్ళబోతున్నాను అనమాట. నేను హస్బెండ్ అండ్ టోషి కూడా. యూజువల్లీ హో హాస్పిటల్స్కి టోషిని నేను తీసుకెళ్ళను, ఎందుకంటే తొందరగా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవి ఏదో ఒకటి వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో నేను అసలు హాస్పిటల్ తీసుకెళ్ళను. ప్రజెంట్ ఏంటంటే నవ్య అవైలబుల్ లేదనమాట, తను లేదు, ఊరెళ్ళింది. సో అందుకోసం నాకు కూడా తీసుకెళ్లాల్సి వస్తుంది. అండ్ దాంతోపాటు చాలా చాలా హ్యూమిడ్గా ఉంది ఈరోజు. మీ అందరికీ తెలుసు కదా, రోహిణి కార్తీ ఎంటర్ అయ్యింది. నాకు తెలిసి ఈ వ్లాగ్ పెట్టేసరికి అయిపోద్ది కూడా. సో చాలా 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 విపరీతమైన వేడి ఉందనమాట. అందుకోసం నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చి మళ్ళా నేను వంట చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అండ్ ఒకవేళ ఆకలేసినా కూడా ఇబ్బంది అయిపోతుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఈరోజు ఇంకా కుకింగ్ చేసే కంప్లీట్ చేసుకొని నేనైతే వెళ్తున్నాను అనమాట. సో ఏం కుక్ చేశాను ఏంటి ఇవన్నీ క్లిప్పింగ్స్ షూట్ చేశాను, అవన్నీ కూడా నేను మాట్లాడిన తర్వాత అన్నీ వన్ బై వన్ వస్తాయి, చూసేయండి. దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళేది కూడా మీకు షేర్ చేసేస్తాను. నేనైతే ఈ విధంగా సింపుల్గా మంచి కాటన్ కుర్తీ వేసేసుకున్నాను. టోషిత్ కూడా రెడీ అయిపోయాడు. వాడైతే జస్ట్ ఒకసారి ఏదో చిన్న పనుండి మా హస్బెండ్ బయటికి తీసుకెళ్ళారనమాట. సో వాళ్ళు రాగానే నేనైతే స్టార్ట్ అయిపోతాను. ఈ లోపు నేను అసలు వంటకి ఏమేమి ప్రిపేర్ చేశాను, అసలు హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను, ఇవన్నీ కూడా చూసేయండి ఒకసారి. అండ్ వీడియోని మాత్రం తప్పకుండా చూస్తూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ అభిప్రాయంని తప్పకుండా వీడియోలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? And let's get into the vlog.
And ఇక్కడ వచ్చేసి నేనైతే మార్నింగ్ అయితే ఫస్ట్ వంట స్టార్ట్ చేసి దాని తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయ్యాను అనమాట. సో వంట అయిపోతే హ్యాపీగా దాని మంచిగా నీట్గా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో, ఎందుకంటే మళ్ళీ ఫ్రెష్ అయ్యాక ఇంత వేడిలో మళ్ళీ నార్మల్ అయిపోతాం కదా, అందుకోసం నేనైతే ఇంక ఈరోజు ఫస్ట్ అయితే వంట చేసాకే ఫ్రెష్ అవుదామని డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకా లంచ్ విషయానికి వస్తే ఈరోజు సింపుల్గా ఎగ్ కర్రీ చేయబోతున్నాను. ఎగ్ అండ్ ఎండ్రాయిలు, ఈ కాంబినేషన్ బాగా ఇష్టం, చాలా బాగుంటుంది. లిటరలీ ఒక హాఫ్ డేలోనే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ హాఫ్ డేకి కర్రీ కూడా మిగలదు ఎప్పుడు కూడా అంతే. సో ఎగ్ కర్రీ అంటేనే నాకు మ్యాక్సిమం అలాగే అవుతుంది. మీకు ఎగ్ పులుసు ఇష్టమా కర్రీ ఇష్టమా? నాకైతే మోస్ట్లీ అంటే ఇగురులాగే ఇష్టం అనమాట. పులుసు చాలా తక్కువ పెడతాను నేనైతే. అండ్ ఇంకా ఫస్ట్ అయితే కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అండ్ ప్రీవియస్ pregnancy కి ఈ pregnancy కి తేడా ఏంటంటే మెయిన్లీ అన్ని పనులు నేను చేసుకుంటున్నాను, నాకు అది నచ్చుతుంది, నాకు కూడా కావాల్సింది అదే. హ్యాపీగా హెల్తీగా తిరుగుతూ మంచిగా అన్నీ వర్క్ చేసుకుంటే దానంత హ్యాపీనెస్ ఏముండదు. దాంతోడు మనం కు నేనైతే కూర్చోడానికి కూడా అవ్వదు, because of టోషిత్ ఉన్నాడు కాబట్టి, వాడు ఇంకా చిన్న చిన్న పిల్లోడే కాబట్టి వాడికి కావాల్సినవన్నీ కొన్ని కొన్ని మనమే చేయాల్సి వస్తుంది కదా. బట్ మ్యాక్సిమం ఏంటంటే మా మమ్మీ అయితే వస్తూనే ఉన్నారు. కాకినాడ వల్ల పాపం మా మమ్మీ అట్లీస్ట్ నెలలో నా దగ్గర సగం సగం నెల అంతా కూడా నా దగ్గరే ఉంటుందన్నమాట. అండ్ ఈలోపు ఏంటంటే మధ్యలో నేనైతే డ్రై ఫ్రూట్స్ తింటున్నాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. యూజువల్లీ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ అయితే తాగగానే నేనైతే తీసుకుంటాను. కాకపోతే ఈరోజు లేట్ అయిందనుకోండి, ఇలా వంట చేస్తూ తింటాను. లేదంటే వంట చేసే టైంలో అంజీర్ కానీ, లేదంటే డేట్స్, ఎండు ఖర్జూరం అండ్ అదర్ క్యారెట్ కానీ ఇలాంటివి ఏదో ఒకటి అయితే తింటూనే ఉంటాను అనమాట. తింటూ చేసుకుంటూ ఉంటాను. మీ అందరూ కూడా నన్ను ఫస్ట్ ట్రైమిస్టర్ జర్నీ అడుగుతున్నారు, తప్పకుండా షేర్ చేస్తాను. కొంచెం హెల్త్ నాకు సపోర్ట్ చేయాలి కదా, దాంతోపాటు టోషిత్తో నేను చేసుకోవాలంటే వీడియో కొంచెం కష్టమే. అయినా కూడా తప్పకుండా మీ అందరికీ తొందరలోనే షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియోస్ అన్నీ కూడా లేట్ అవడానికి రీజన్ చాలా పెద్ద రీజనే ఉంది. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను బిఫోర్ ఎడిట్ చేసి పెట్టేసుకున్నాను. వన్స్ pregnancy వీడియో రిలీజ్ చేయగానే వన్ బై వన్ అన్నీ పెట్టేసుకుందామని ఎడిట్ చేసుకున్నాను. కాకపోతే ఏమైందంటే నేను ఏదైతే మీకు మా పేరెంట్స్ అండ్ అత్తయ్య మామయ్యలది రియాక్షన్ షేర్ చేస్తానన్నానో ఆ వీడియోస్ అన్నీ కూడా మా హస్బెండ్ ఫోన్లో ఉన్నాయన్నమాట. అవి కూడా నా ఫోన్లో ఎక్కించుకొని ఎడిట్ చేశాను. కానీ అవి ఏమయ్యాయంటే మా హస్బెండ్ది రీసెంట్గా ఫోన్ కింద పడిపోవడం వల్ల నా ఫోన్లో తను సిమ్ వేసుకున్నారు. సో వాట్సాప్లో ఉన్న డేటా అంతా కూడా మొత్తం పోయింది. దానివల్ల నాకు మా హస్బెండ్ ఫోన్లో వీడియోస్ లేవు, నా ఫోన్లో పంపించుకున్న వాట్సాప్ వీడియోస్ కూడా లేవన్నమాట. బ్యాక్ బ్యాకప్ లేకపోవడం వల్ల అంత పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. నాకు ఎలా రికవర్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే ఆ ఫోన్ని కొంచెం రిపేర్కి ఇచ్చాము. హోప్స్ అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అన్న వర్క్ అవుతుంది. ఆ వీడియోస్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కించుకోవాలని చెప్పేసి చూసుకుంటున్నాను. అవుతే కానీ తప్పకుండా ఆ పేరెంట్స్ రియాక్షన్ అండ్ అత్తయ్య మామయ్య రియాక్షన్ అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. అంటే నేను pregnant అనగానే వాళ్ళు ఏమన్నారు ఏంటి, రియల్ వాయిసెస్తో మొత్తం కూడా ఎడిట్ చేసి పెట్టాను. బ్యాడ్ లక్, కానీ ఎలా అయినా రికవర్ అవ్వాలని చాలా వరకు చాలా అంటే చాలా వరకు ప్రయత్నిస్తున్నాను. అవ్వగానే ఆ వీడియో అప్లే అప్లోడ్ చేస్తాను. అండ్ మెయిన్ ఏంటంటే pregnancy తర్వాత అదే అప్లోడ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇంత టైం తీసుకున్నాను. కాకపోతే అది చాలా టైం తీసుకుంటుంది అయ్యేసరికి. అండ్ అందుకే ఇంకా సరే ఇలా అయ్యేలా లేదని చెప్పి మీకైతే కొంచెం నేను ఆల్రెడీ షూట్ చేసి పెట్టుకున్న వీడియోస్ అన్నీ షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ వ్యాక్సిన్స్ కోసం కూడా pregnancy లో నేను ఏం వ్యాక్సిన్స్ తీసుకున్నాను ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా అన్ఫార్చునేట్గా మా హస్బెండ్ ఫోన్లో తీసాను. పెద్ద లాస్ అయిపోయింది నాకు మొత్తం. లేదంటే నా ఫోన్లో తీసుకుంటే అయిపోను అనిపించింది. యాక్చువల్లీ నా ఫోన్ ఏంటంటే ఈ మధ్య మీకు చెప్పాను కదా కొంచెం క్లారిటీ తగ్గింది. ఎక్కువ కింద పడిపోవడం వల్ల కెమెరా క్లారిటీ అనేది తగ్గిపోయింది. యూజువల్లీ నేను మొత్తం కూడా కెమెరా డిఎస్ఎల్ఆర్లోనే షూట్ చేస్తాను ఎటువంటి వ్లాగ్స్ అయినా. బట్ అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు కొన్నిసార్లు డిఎస్ఎల్ఆర్ తీస్తాను, కొన్నిసార్లు వచ్చేసి ఫోన్లో తీస్తాం కదా. సో అలా తీసిన ఫోన్ క్లిప్పింగ్సే ఈ మెయిన్ వీడియోస్ అనమాట. సో దానివల్ల ఏమైందంటే ప్రాబ్లం వచ్చింది, అవన్నీ కూడా డిలీట్ అయిపోయాయి. బట్ ఏదో రకంగా రికవర్ చేసి మొత్తానికైతే మీ అందరికీ ఎప్పుడో అప్పుడు అయితే షేర్ చేసుకుంటాను. కొంచెం అటు ఇటు అవ్వచ్చు టైం అంతే, బట్ తప్పకుండా షేర్ చేస్తాను. ఈ లోపు అయితే అన్నీ కూడా మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తానని అనుకుంటున్నాను. ఈ లోపు నేను కర్రీ స్టార్ట్ చేశాను, కర్రీ అయిపోవస్తుంది. అండ్ ఈలోపు టోషిత్ కూడా మా హస్బెండ్ స్నానం అన్నీ కూడా చేంజ్ చేశారనమాట. ఇంకా వెంటనే వాడికైతే బట్టలు అయితే వేసేస్తున్నాను. మీ అందరు చెప్పాను కదా హాస్పిటల్కి టోషిత్ నేను తీసుకెళ్ళను, మా మమ్మీ ఉంటారు ఎక్కువ, మా మమ్మీ కానీ నవ్య కానీ ఉంటే వాళ్ళ దగ్గర పెట్టేసి వెళ్తాను.
హాస్పిటల్కి ఎందుకు చెప్పండి, అక్కడ ఇన్ఫెక్షన్స్ ఏదో ఒకటి వస్తాయనే ఉద్దేశంతోనే ఎప్పుడు కూడా తీసుకెళ్ళాను అనమాట. బట్ ఈసారి ఇంకా ఎవరు లేరు కదా, సరే జస్ట్ fifth month checkup అంటే పెద్ద ఏముండదు, ఎక్కువసేపు ఏముండదు. జస్ట్ నార్మల్ స్కాన్ చేసి హార్ట్ బీట్, తర్వాత baby ఎలా ఉన్నారు అండ్ తర్వాత మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా ఇవన్నీ చెప్పుకోవడమే. సో అందుకోసం అయితే ఇంకా సరే అని చెప్పేసి తీసుకెళ్ళాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంతే చెకప్ అంతా కూడా కలిపేసి.
Hi, say hi. Hello. So చూసారు కదా, ఇప్పుడు దాకైతే నేను ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కోడిగుడ్డు ఎండ్రాయిలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వంట అయిపోయింది, రైస్ రైస్ అయిపోయింది, రసం అన్నీ కూడా ప్రిపరేషన్స్ అయిపోయాయి కాబట్టి ఇంక మనం స్టార్ట్ అయిపోవడమే లేట్. అండ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా కంప్లీట్ చేశాను. కాకపోతే ఇది అంతా కూడా ఇంక నేను ఏం షూట్ చేయలేదు, అది రొటీనే కదా అని చెప్పేసి ఇంకా పెద్దగా అదంతా షూట్ చేయలేదు. Because ఈరోజు మెయిన్ hospital check up కోసమే వీడియో వ్లాగ్ అనేది చేయాలని అనుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు స్పెషల్ స్కానింగ్స్ అంటూ ఏం ఉండవు అనమాట. కేవలం నార్మల్ స్కాన్ ఉంటుంది. లైక్ హార్ట్ బీట్ చూస్తారు baby ది, and how is baby and movements ఎలా ఉన్నాయి ఇలా చూస్తారు అంతే నాకు తెలిసినంత వరకు. ఒకప్పుడైతే అసలు యూజువల్లీ ఒకప్పుడు, ఇప్పుడు చెప్పట్లే, ఒకప్పుడు ఏంటంటే స్కానింగ్స్ అన్నది ఉండేవి కాదు, కేవలం ఒక ఇంపార్టెంట్ స్కాన్స్ మాత్రమే చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి మంత్ కూడా విజిట్కి వెళ్ళినప్పుడు జస్ట్ నార్మల్ బేసిక్ స్కాన్ అయితే చేస్తున్నారు. అంటే baby ఎలా ఉంది ఏంటి అని అంతే తప్ప ఇన్ డీటెయిల్గా స్కాన్స్ అన్నది వేరే ఉంటాయి. And next month TIFFA scan ఉంటుందన్నమాట. ఆల్రెడీ నాకు ప్రీవియస్ మీ అందరికి చెప్పినట్టుగా April thirtieth N T scan జరిగింది. సో ఆ ఎన్టీ స్కాన్ రోజు నేను వ్లాగ్ అనేది షూట్ చేయలేదు, ఆ రోజు కొంచెం వీక్గా ఉన్నానని చెప్పేసి పెద్ద వ్లాగ్ అనేది షూట్ చేయలేదు. అప్పుడైతే నాకు మా మమ్మీ ఉందన్నమాట, లైక్ ఇక్కడే ఉన్నారు పాపం.
టోషిత్ని చూసుకున్నారు హ్యాపీగా. వంట అవన్నీ కూడా మమ్మీ చేశారు కాబట్టి నేను హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ అయి చేసుకొని వచ్చేసాను. అండ్ ఈసారి అయితే ఇంకెలా నార్మల్ స్కానే కాబట్టి మమ్మీని అయితే పర్లేదు నేను మేనేజ్ చేసేస్తానన్న ఉద్దేశంతోనే మమ్మీని వద్దన్నాను. అండ్ ఇప్పుడైతే ఇంక మనం హాస్పిటల్కి వెళ్ళిపోదాము. అండ్ నేను ఇక్కడ ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను కూడా చెప్తాను. నేను ప్రస్తుతానికి వచ్చేసి ప్రతిపాడులోనే రఘురామ హాస్పిటల్ అయితే చూపించుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే ట్రీట్మెంట్ అంతా కూడా బాగుంది. అండ్ ఫర్దర్గా ఎలా ఉంటుందన్నది కూడా మీకు చూపిస్తూ చెప్తాను. సో అదనమాట ప్రస్తుతానికి pregnancy అప్డేట్స్. ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏమన్నారు ఏంటి ఇవన్నీ కూడా కుదిరితే మాట్లాడతాను అండ్ చెప్తాను కూడా వచ్చాక. నేను చూస్తుండండి వ్లాగ్ని. అండ్ ఇప్పుడైతే మనం ఇంకా స్టార్ట్ అయిపోదాము. మెయిన్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సినవి హాస్పిటల్ కార్డ్ అండ్ దాంతోపాటు వాటర్ బాటిల్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అండ్ పిల్లలతో వెళ్తే ఇలాంటి చిన్న క్యూట్ స్నాక్స్ బాక్స్ అనమాట. లేదంటే వాళ్ళకి పాపం ఆకలేసి వస్తుంది, మళ్ళాగా వెయిట్ చేయలేరు కదా. అండ్ దాంతోపాటు నేను కూడా ఏదన్నా ఒక్కోసారి ఫ్రూట్స్ తీసుకెళ్తాను, లేదంటే ఫ్రూట్ జ్యూసో, లేదంటే అక్కడే మన కోకోనట్ కోకోనట్ వాటర్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఏదన్నా దాన్ని బట్టి అక్కడ సిచ్యువేషన్ బట్టి నేనైతే ఉంటాను. ఒక్కోసారి తొందరగానే అయిపోతుంది, ఒక్కోసారి కొంచెం లేట్ అవుతుంది. సో అది మాట్లాడుతుంటే pregnancy లో ఫస్ట్ ఏంటంటే ఫుల్ ఆయాసం వచ్చేస్తుంది. మరి ఈసారి వస్తుందో లేదో మీరే చెప్పాలి. నాకైతే కొంచెం అనిపిస్తుంది. లాస్ట్ టైం అయితే ఇంకా ఎక్కువ ఆయాసం అనిపించింది అనమాట. pregnancy లో క్వైట్ కామన్ థింగ్ అందరికీ వస్తుంది చాలా వరకు. అండ్ అది మీతో మాట్లాడితే ఇంకా మనకి టైం వేస్ట్ అయిపోద్ది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోతుంది అనమాట. మేడం కొంచెం లేట్గానే వస్తారు అని చెప్పేసి తెలుసుకున్నాం ముందే కాల్ చేసుకుని, అందుకోసం ఈరోజు కొంచెం లేట్ వెళ్తున్నాం. యూజువల్లీ లెవెన్ థర్టీ దాకా అయితే మేము ఎప్పుడు ఉండము, బిఫోరే వెళ్ళిపోతాం. చేపట్టుకో
రా అంటే రా అంటే రా.
ఇక
దా. అమ్మ ఎత్తే రాడు.
దా దా. హలో, ఒక నిమిషం. హాయ్.
అండ్ నేను ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నానంటే ప్రత్తిపాడులో రఘురామ అని చెప్పేసి ఒక హాస్పిటల్ ఉంటుంది. మీకు ప్రీవియస్గా చాలా వ్లాగ్స్లో కూడా షేర్ చేస్తున్నాను కదా. టోషిత్ బాబుని ఎక్కువ ఇక్కడే చూపిస్తాను. గైనిక్ అండ్ దాంతోపాటు చైల్డ్ స్పెషలిస్ట్ కూడా ఉంటారనమాట. దానివల్ల మేము మ్యాక్సిమం ఇక్కడికే వస్తాము, లైక్ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా. సో సేమ్ యాజ్ యూజువల్ ఇక్కడికైతే వచ్చి ఫస్ట్ అయితే ఓపీ అన్నీ కూడా రాయించుకొని దాని తర్వాత మేడం దగ్గరికి వెళ్ళి చెకప్ అంతా కూడా మాట్లాడేశాను. అండ్ మాట్లాడిన తర్వాత అక్కడ మనకు ఒక సబ్స్క్రైబర్ కూడా కనిపించారు. మీరు ఇక్కడికే వస్తున్నారా ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా మాట్లాడారనమాట. అండ్ ఇంకా దాని తర్వాత యాజ్ యూజువల్గా హాస్పిటల్కి వెళ్తే ప్రతిసారి pregnancy కోసం వెయిట్ ఒకటి చెక్ చేస్తున్నారు. దాని తర్వాత బీపీ ఒకటి కామన్గా చెక్ చేసే థింగ్స్ అనమాట ఇవి.
హాయ్ గైస్, సో ఫైనల్లీ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చేసాను. అండ్ స్కానింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చాలా తొందరగానే అయిపోయింది ఈరోజు. లెవెన్ థర్టీకి వెళ్ళాను, ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. చాలా అంటే చాలా ఫాస్ట్గానే అయిపోయింది అంతా కూడా. అండ్ అసలు ఏమన్నారు ఏంటి చెప్తాను. సో నాకేంటంటే ఈసారి ఫస్ట్ మెయిన్ డౌట్, ఏ రోజు ఎప్పుడు మంత్ వస్తుంది అన్నది చాలా కన్ఫ్యూజన్ ఉంది. Because నాకు baby టూ వీక్స్ డిలే అయ్యిందనమాట గ్రోత్. దానివల్ల నాకు ఎగ్జాక్ట్గా డే ఏ డేట్ రోజు ఏ మంత్ వస్తుందో తెలియక నేను వాటి కోసం డీటెయిల్స్ అయితే అడిగాను. అండ్ దాంతోపాటు స్కాన్ చేశారు. అండ్ హార్ట్ బీట్ ఎలా ఉంది, baby ఎలా ఉంది చూశారు. మా హస్బెండ్ కూడా చూపించమని అడిగాను అనమాట. అంటే తనకి baby ని చూపించమన్నాను, సో చూపించారు. తను కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను. I think మీరు ఫస్ట్ టైం కదా చూసారు కదా, ఫస్ట్ టైం కదా చూసావు నువ్వు?
ఫస్ట్ టైం చేస్తాను.
సో ఫస్ట్ టైం చూసారనమాట తను. సో మా టోషిత్ కూడా అక్కడ ఉన్నారు. సో హ్యాపీగా వెళ్ళి మంచిగా అయితే ప్రస్తుతానికి అయిపోయింది. మేడం ఏం చెప్పారంటే మళ్ళీ జూలై ఫస్ట్ రోజు హాస్పిటల్కి రమ్మన్నారు. అప్పుడు బ్లడ్ షుగర్, ఒక నిమిషం, అప్పుడు బ్లడ్ టెస్ట్ అవుతుంది. అండ్ దాంతోపాటు టిఫా స్కాన్ కూడా ఉంటుందన్నమాట. లైక్ ఫిఫ్త్ మంత్ ఎండింగ్ అంటే సిక్స్త్ మంత్ వచ్చేస్తుంది అనగా టిఫా స్కాన్ అయితే ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే అప్డేట్స్ ఇవి. ఎవ్రీథింగ్ is fine అన్నారు. అండ్ అంతే. సో వెళ్ళినంతసేపు లేదనమాట హడావుడి. వెళ్ళేటప్పుడు ఎంత హడావుడి ఉందో వచ్చేటప్పుడు మాత్రం అంత సింపుల్గా ఫాస్ట్గా వెళ్ళొస్తుంది, ఎందుకంటే నార్మల్ స్కాన్ కాబట్టి. అదే ఇప్పుడు టిఫా స్కాన్ లాంటివి అయితే చాలా టైం పట్టేస్తుంది అలాంటప్పుడు. సో అలాంటప్పుడు అయితే మమ్మీ ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంతసేపు టోషిత్ని బయట వేసుకొని ఉండాలంటే కష్టం, because చాలా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ఓకే, ఎనీవే ప్రస్తుతానికైతే ఇక్కడితో వ్లాగ్ నేను కాసేపు స్టాప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇంకేం లేదు, ప్రస్తుతానికి వ్లాగ్ తీయడానికి కాసేపు అలాగా ఏసీ ఆన్ చేసుకున్నాం, రిలాక్స్ అయ్యి. టోషిత్ కూడా వాళ్ళ డాడీ బట్టలు అయితే మార్చేస్తున్నారు అనమాట, because చాలా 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 వేడిగా ఉంది కదా. నేను కూడా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవుతాను. అండ్ ప్రస్తుతానికి అయితే బాయ్ బాయ్.